సో హలో మామ, నమస్తే. మీకు అర్థమైపోయి ఉంటుంది నేను చేపలకు వచ్చా అని. మామ, ఈ రోజు అయితే చేపలు వేరే లెవెల్ ఉంటుంది. మేము పెట్టిన వీడియో అయితే మాకే చాలా ఎక్సైట్మెంట్గా ఉండు. మీరు చూస్తే మీకే అర్థమైపోద్ది. నేను అనుకోలేదు అసలు ఇక్కడ ఇంత పెద్ద జల్లలు, ఇంత పెద్ద కొరమీన్లు ఉంటాయని. కొరమీన్ అంటే మనోడికి దొరికింది, అది నేను తర్వాత వీడియో తీశాను, మీకు తర్వాత చూపిస్తాను. ఎందుకంటే అది ఇక్కడ పట్టలేదు, ఇక్కడ జల్లలు ఇవన్నీ ఎక్కువ దొరికాయి. అది కొరమీన్ల కంటే అటు సైడ్ ప్లేస్కి వెళ్ళాడంట మనోడు. సో మామ, ఈరోజు అనుకున్నంత జనాభా ఎవరు లేరు. లాస్ట్కి మేమిద్దరమే అయ్యాము. మిగతా లేడీస్ అటు సైడ్ చేపలు పట్టుకుంటున్నారు. కానీ లేడీస్ కంటిన్యూ వస్తున్నారు మామ. కానీ మనమే బాయ్స్ అంటే ఇక్కడ మాక్సిమం ఎవరు ఉంటారు, ఎందుకంటే మనోళ్ళకి ఏసేయంగానే చేపలు దొరికిపోవాలి, అందుకే మనకు దొరకవు. ఆ లేడీస్ అయితే కూర్చొని పట్టుకుంటారు. మా చేపలు అయితే రోజు పట్టుకెళ్ళిపోతున్నారు మామ వాళ్ళు. సో మామ, మనమైతే ఈ రోజు ఇద్దరమే కాబట్టి అంత ప్రెజర్ ఏమి ఉండదు. అంటే ఎక్కువ మంది అయితే చేపలు దొరుకుతాయి, కానీ ఈరోజు దొరుకుతాయా లేదా అనుకున్నాము. పర్వాలేదు మామ, ఈ రోజు మాకైతే దొరికిన చేపలు మీకు చూపిస్తాను చూడండి. నాకు అంటే ఈ ప్లేస్ లో ఫస్ట్ టైం అనమాట జల్ల. అంటే అన్ని చిన్న పిల్లలు దొరికాయి. ఈ రోజు పిల్ల తల్లి అనుకుంటా, నాకు ఒకటి దొరికిపోయింది. మామ, మన కెమెరా మ్యాన్ అనేసి ఒక చిన్న పిల్లడికి తీసుకుని వచ్చిన, ఎవరు లేరు అనేసి. మా చిన్న పిల్లడు కదా, మామూలు కాదు, నాకు సతాయిస్తున్నాడు. గడికి కెమెరాకి అడ్డగా చేతులు పెట్టాడు, <laughs> గడికి వీడియో ఆపాడు, చాలా చాలా సతాయించాడు. అందుకే మనమైతే ఈసారి గడికి వాడి దగ్గరికి వెళ్ళి చేప పడిందా లేదా అని చెప్పుకొని మరీ రావాల్సి వస్తుంది. ఫస్ట్ అయితే ఒక చిన్న పిల్ల ఒకటి దొరికింది మామ, కానీ అది ఊతులు ఇంకేదో గట్టిగా తగిలింది.
ఓ.
సో ఇది మామ మనకి దొరికిన జల్ల అయితే. ఇప్పుడు ఇది నేను స్టార్టింగ్లో చెప్పాను కదా, మా వాడు కూడా కొరమీను ఒకటి పడిందని, చూపిస్తాను రండి ఎలాంటి కొరమీను. మా సైడ్ కొరమీనులు చాలా స్ట్రాంగ్ ఉంటాయి. నువ్వు బయట పెంచుకోవచ్చు, అంటే ఇక్కడ నుంచి తీసుకెళ్ళి ఎన్ని రోజులైనా పెంచుకోవచ్చు, అలా ఉంటాయి. అంటే అవి తొందరగా చనిపోవు. చాలా ఎక్సలెంట్ చేపలు చూడండి. పండిపోయింది బాగా, బ్లాక్ ఉంది. మా వాడికి అటు సైడ్ దొరికింది మామ, ఈ ఏరియాలో కాదు, అదే కొద్దిగా అటు సైడ్ ముందు అక్కడ పట్టేసింది, అక్కడ నేను రాకముందేనే. లేదంటే బహుశా నాకు పడిపోయాను ఆ డేట్.
ఊడి అమ్మ. ఏడి? ఎక్కడ? ఎటు సైడ్? అటా? ఇల్లు ఇటు, ఇల్లు తుమ్మ చెట్టు దగ్గర ఇల్లాలా?
చూసారు కదా మామ, సూపర్ కొరమీను. నేను మిస్ చేసుకున్నా మామ, కొద్దిగా ముందు రావాల్సింది, వాళ్ళతో పాటు వెళ్ళుంటే నాకేం పడుందేమో అని.
అటు సైడ్ పట్టుకో, ఇటు సైడ్ పట్టుకో. అలా పట్టుకో.
సో మామ, మా వాడే కెమెరా మ్యాన్కి నేను ప్రతిసారి వెళ్ళి పెట్టుకోవాల్సి, ఎవరైనా స్టార్ట్ చేయరా సరిగ్గా పెట్టరా అని చెప్పుకోవాల్సి వస్తుంది మామ. ఇందులో ఏదో సౌండ్ ఇచ్చింది, ఏం చేప పడి ఉంటుందో అని ఎక్స్పెక్ట్ చేస్తాం, పెద్ద అనుకుంటున్నా, కానీ పెద్దది కాదు, చిన్న సౌండ్ వచ్చింది కాబట్టి చిన్న చేప అయి ఉంటుంది. ఏం చేప చూద్దాం. ఓ చిన్నదే మామ, బహుశా నాకు తెలిసి బొంత అనుకుంటా. బొంత బొంతే మామ. ఇదిగో బొంతలు ఊజు చేసిన వెంటనే ఊజులు ఇటు అటు తిరుగుతాయి కదా, సౌండ్ వచ్చేది మామ, పెద్ద సౌండ్ వస్తుంది, మనకి పెద్ద చేపలు అనుకుంటాం.
ఇలా తిప్పు, అలా తిప్పురా, ఇలా తిప్పురా.
సో ఇదే మామ ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, వీలైతే కామెంట్ పెట్టండి.